ఇక కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు మాజీ మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ వాళ్ళు పెట్టుడు లేదు కట్టుడు లేదు, కానీ రిబ్బన్ కట్ చేయడానికి జేబులో కత్తెరలు పెట్టుకుని తిరుగుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఆయిల్ పామ్ మొక్కలు పెంచడానికి కూడా మనం మూడు నర్సరీలను పెట్టామని, ఆ మొక్కలను పెంచి రైతులకిస్తే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడొచ్చారన్నారు.
సడేమియా అన్నట్టు మొక్క పెట్టింది మనము, రీసెర్చ్ చేపించింది మనము, ఫ్యాక్టరీ మంజూరు చేపించింది మనము, జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నారు ఇక కాంగ్రెస్ వాళ్ళు. ఇక ఏడ ఉంటాడో పోయి రిబ్బన్ కత్తిరిచుడే, పెట్టుడు లేదు కట్టుడు లేదు, కానీ రిబ్బన్ మాత్రం కత్తిరిస్తుర్రు. ఇక ఇది ఒకటి కొత్త కథ మోపోయింది. ఆడ వీడికి వస్తారట్టు ఇంకా వచ్చి రిబ్బన్ కత్తిరిస్తాం ఇక తయా అంత మేమే మోసినట్టే, ఇక బరువు మోసినట్టే. ఈ ఎవరు పెట్టించిర్రు, ఎవరు దండాడిండ్రు, అసలు ఈ నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఆ చెక్ డ్యామ్లు ఎట్లా కట్టిండ్రు, ఆ చెరువులు ఎట్లయినాయి, కాళేశ్వరం నీళ్ళు వీడికి ఎట్లా ముట్టినాయి? ఈ నర్సరీలు ములుక్ కాడ ఒక నర్సరీ పెట్టినాం, రంగనాయక సాగర్ కాడ ఒక నర్సరీ పెట్టినాం, ఈ హుస్నాబాద్ కాడ ఒక నర్సరీ పెట్టినాం. ఆయిల్ పామ్ మొక్కలు పెంచడానికి కూడా మూడు నర్సరీలు పెట్టి తన్లాడి మొక్కలు పెంచి రైతులకు ఇచ్చి దీన్ని అంత చేసి పెడితే ఇక మేము ఇక తినితీకి వస్తామన్నట్టు వచ్చింది. ఇక ఈ రకంగా జరుగుతా ఉంది.